రైట్, ప్రస్తుతం మనం ఇదే కొడంగల్ నియోజకవర్గంలో ఏదైతే సీఎం నియోజకవర్గం ఉందో, సీఎం నియోజకవర్గంలో ఉన్న ప్రస్తుతం ఏదైతే రైతులు ఎక్కడ చూసినా దాదాపు 90%కి పైగా రైతులు దీన స్థితిలో ఉన్నారు. వాళ్ళ దీన గాథను మనం వివరించేందుకు, వాళ్ళ పరిస్థితి కళ్ళకు కట్టినట్టు చూపించేందుకు మనం గ్రౌండ్లోకి వచ్చిన పరిస్థితి. ప్రస్తుతం ఇదే ఏదైతే గుండుమల్ మండలానికి సంబంధించిన రైతులతో ఉన్నాం. నమస్తే పెద్ద మనిషి.
నమస్తే.
ఏంది, ఏ ఊరు మీది? ఏం పేరు?
ఇదే ఊరు హనుమన్పల్లి.
హనుమాన్పల్లి. ఏది, ఏ మండలం వస్తుంది? కోస్గి మండలం.
కోస్గి మండలం.
ఓకే, సీఎం నియోజకవర్గం కదా మీది. అయితే ఏంది పరిస్థితి? ఇన్ని ఎకరాలు వేసిర్రు, మొత్తం చేనంతా ఎండిపోయిన పరిస్థితి. ఏంది పెట్టుబడి ఎంత పెట్టిర్రు?
మస్తు అయింది పెట్టుబడికి లెక్క ఉండదు అయ్యా, దానికి లెక్క.
అందాజ ఎంత అయింటుంది పెట్టుబడి ఎంత అయింటుంది?
ఎకరకు 30,000 పెట్టుబడి అవుతున్నది. మొత్తం నీళ్ళు ఎండిపోతున్న, సగం చేను ఎండిపోయింది.
సగం పండుతున్నది.
భూమిన నీళ్ళు లేకుండా అయినాయి. దీనికి కారణం కాలం లేకపోవడం.
గతంలో వర్షాలు అయితే పడలేదు.
పడలేవు.
పోయినసారి కూడా ఎండిపోయింది, ఇప్పుడే ఫస్ట్ టైం ఎండిపోయింది.
పోయినసారి మంచిగా ఉంది, ఈసారి ఎండిపోయింది.
పోయినసారి మంచిగా ఉంది కాలం.
పోయినసారి మంచిగా ఉండే కాలం.
మంచిగా ఉండే.
ఇప్పుడు ఎండిపోయింది, మొత్తం మీద నష్టపోయినారు. ఎంత వస్తుండే ఒకవేళ పంట పండి మంచిగా అమ్ముకుంటే ఎంత లాభం వస్తుండే పెద్ద మనిషి?
అన్ని తీయంగా 1 లక్ష రూపాయలు మిగులుతుండే.
అన్ని తీయంగా 1,00,000 రూపాయలు మిగులుతుండే. పెట్టుబడి ఎంత పెట్టుకుంటారు? మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు ఇది?
ఇదే
మొత్తం 3 ఎకరాలు చేను ఉన్నది. 3 ఎకరాలకు 50,000 పెట్టుబడి అయింది. 1,20,000 వస్తుండే. ఇప్పుడు మొత్తం నష్టం పోయింది, మొత్తం ఏం చేతికి వస్తలేదు.
ఏంది మరి మీ పరిస్థితి ఇప్పుడు? వ్యవసాయం కాకుండా ఇంకా వేరే పనులు ఏమైనా చేసుకుంటారా?
ఏం పని చేయకు, వ్యవసాయం ఒకటే.
ఇప్పుడు సీఎం నియోజకవర్గం మీది. cmrevanthreddy కూడా చెప్తున్నాడు, ఎక్కడైనా రైతులు నష్టపోతే కూడా తప్పకుండా వాళ్ళ పేర్లు లిస్టులో రాసిస్తే మేము తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తాం, తప్పకుండా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి సీఎం కూడా చెప్తున్నారు. మరి మీరు సీఎంకి ఏమైనా చెప్పదలుచుకున్నారా? అంటే మీ పరిస్థితి ఇట్లా ఉంది, ఏం చేస్తే మీరు బెటర్ అవుతారు?
మాకు ఫస్ట్ ఎండిపోయిన పంటకి నష్టపరిహారం కట్టించాలి. తర్వాత రుణమాఫీ చేయాలి. ఫస్ట్ రుణమాఫీ లేనందుకు చాలా మంది ఊళ్ళో పార్లమెంట్ ఎలక్షన్లో ఓటు వేయమని చెప్తున్నారు. మెయిన్ కారణం రుణమాఫీ లేకపోవడము. రుణమాఫీ ఉంటే అంటే 50% ప్రజలకు నమ్మకం వస్తుండే. ఈ బస్సు వల్ల ఏం నమ్మకం ప్రజలకు ఏం లేదు అసలుకి. రుణమాఫీ చేసినట్టు ప్రజలకి 50% నమ్మకం వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లో ఈ వంశీచంద్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయి. దీనికి మెయిన్ కారణం రైతు రుణమాఫీ.
అంటే మెయిన్ ఇప్పుడు ఈ పంట అంతా ఎండిపోయింది కదా బ్రదర్, పంట అంతా ఎండిపోయింది, ఎక్కడ చూసినా ఎండిపోయింది. ఇది దీన్ని అమ్ముకుంటే అంత లాభం వస్తుండే. మరి మీకు ఎంత నష్టపరిహారం కట్టిస్తే మీకు న్యాయం జరుగుతుంది?
వస్తుంది. ఎంత కట్టిస్తాడో ఏమో.
ఎకరకు 20,000 కట్టించాలి. నెక్స్ట్ తర్వాత ఈ ఉన్న పంటకి బోనస్ 500 ఇస్తామని చెప్పిండు క్వింటాలకి. అది ఇస్తారంటే కొంచెం బెనిఫిట్ ఉంటుంది మాకు రైతులకు.
కొంటారా ఇవి? ఇప్పుడు తాళ్ళు దాదాపు ఎక్కడ చూసినా చూడండి, మనం డైరెక్ట్ ఇప్పుడు పొలంలోనే ఉన్నాం కదా, ఒకసారి చూస్తే కూడా ఎక్కడ చూసినా ఇప్పుడు ఇది మొత్తం చూస్తే కూడా ఇగో మొత్తం తాళ్ళు పోయిన పరిస్థితి. కనీసం ఇది మిల్లుకేస్తే కూడా బియ్యం రాని పరిస్థితి. కింద కూర్చో పెద్ద మనిషి, కింద కూర్చో ఒకసారి చూడండి ఒకసారి.
రాదు రాదు రాదు. రా వేస్తే.
సో ఈ విషయాన్ని తప్పకుండా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ విషయాన్ని బేస్ చేసుకొని తప్పకుండా రైతులందరికీ లబ్ధి చేకూర్చే విధంగా ఎంతో కొంత వాళ్ళకు నష్టపరిహారాన్ని ఇస్తేనే వాళ్ళు ఇప్పుడు ఏదో విధంగా న్యాయంగా న్యాయం జరుగుతుంది వాళ్ళకి ఏదో విధంగా. లేకపోతే వాళ్ళ పరిస్థితి మరింత దీనంగా మారుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది రైతులు అప్పులు చేసి ఎట్లా చేసిర్రు మీరు పెట్టుబడి ఎక్కడన్నా అప్పు తీసుకొచ్చారా ఎట్లా?
అప్పే మళ్ళీ అప్పులు లేకపోతే మాకేం జాబులు ఉన్నాయా?
ఇక్కడ
జాబులు ఉన్నాయి, అప్పులు లేకపోతే.
ఓకే, ఇది ఇప్పుడు మిల్లుకేస్తే వడ్లు వస్తాయి ఎట్లా? వడ్లు ఇప్పుడు ఇవి మిల్లుకేస్తే
యాడ ఈ తాళ్ళు తాళే ఉన్నాయి, యాడ నీకు కనబడతలేదా?
యా ఊళ్ళో మొత్తం తాళే ఉన్నాయి.
గట్లా ఉండదు, గట్లా ఉండదు మళ్ళీ ఇట్లా.
ఒకవేళ మిల్లుకేసినా కూడా బియ్యం వస్తాయి? ఇది మొత్తం నూక.
నుక
బియ్యం లేవు అసలుకి.
మరి ఏంది పరిస్థితి? మిల్లులు కొంటారా, ఏం చేస్తారు మరి ఇది కోసినాక?
అన్న ఇది మిషన్ కోసేటప్పుడే పోతుంది తాళ్ళు మొత్తం, ఈయన చేనులోనే పోతుంది.
చేనులోనే పోతుంది ఇది, చేనులోనే వెనక మిషన్కి
ఇది పనికిరాదు అసలు. ఇది
మొత్తం ఈ గొర్రెలకు మేపినా గొర్రెలు మేపుతలేరు, మొత్తం గొర్రెలు చచ్చిపోతాయని వేస్ట్. దీనివల్ల మాకేం లాభం లేదు అసలుకి.
నువ్వు చెప్పు బ్రదర్, ఏం చదువుకున్నావు?
నాది బీడీ అయిపోయింది, ఏం జాబులు లేక వ్యవసాయం చేస్తున్నా. జాబులు ఇప్పుడు వేసిండు, టెట్ ప్రిపేర్ అవుతున్నా టెట్కు.
ఓకే,
ప్రస్తుతానికి వ్యవసాయం చేస్తున్నా. వ్యవసాయంలో ఇది ఏం లాభం లేదు అసలుకి.
వ్యవసాయం చేస్తున్నావు కదా నువ్వు. ఇప్పుడు జాబ్ చేస్తే నీకు ఎంతో కొంత నెలకి ఇంత శాలరీ వచ్చేది. ఇప్పుడు వ్యవసాయం మీదనే నువ్వు బతకాలనుకుంటున్నావు, నీ కుటుంబం కూడా దాదాపు వ్యవసాయం మీదనే బతుకుతుంది. సో ఇప్పుడు ఏంది పరిస్థితి? నువ్వు చూస్తున్నావు కదా, నువ్వు చదువుకున్నావు కదా, ఎంతో కొంత నీకు అంటే ఒకవేళ ఇదే పంట మంచిగా పండింటే ఇంత లాభం వచ్చి అందరు బతుకుతున్న పరిస్థితి అవుతుంది. ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడింది. నువ్వేం చెప్పదలుచుకున్నావు అసలు? అంటే ఏం చేస్తే న్యాయం జరుగుతుంది, ఏం చేస్తే ఇంతకన్నా బెటర్గా మారుతుంది?
ప్రస్తుతానికి కాలం లేదు కాబట్టి ఏం చేయనీకి లేదు. ఎండిపోయిన పంటకు పంట నష్ట పరిహారం కట్టించాలి, అంతకు మించి ఏం చేయనీకి లేదు అసలుకి. భూమిలో బోర్ అయితే మొన్న భూమిలో నీళ్ళు లేకుండా అయినాయి, దానికి ఏం చేయనీకి లేదు. భూమిలో బోర్ వేయనీకి ఏం రాదు, ఎండిపోయింది కాబట్టి.
ఏమైనా పెద్ద ప్రాజెక్టు లేకపోతే ఏమైనా పెద్ద ఏదైనా ఉందా మీ సైడ్?
చేస్తే బాగుండేది.
ఏదైనా?
మా సైడ్ ఏం ప్రాజెక్టులు లేవు, చెరువు లేవు అసలుకి.
లేదు లేదు నీళ్ళు లేవు.
పెద్ద పెద్ద చెరువులు అయితే
చిన్న చిన్న కుంటలు ఉన్నాయి, కుంటల్లో కొన్ని నీళ్ళు వస్తాయి, దానికి మంచిగా గుంతలు ఇటు ఏం లేవు అసలుకి.
కుంటల్లో నీళ్లు నింపిరా? గతంలో కేసీఆర్ చెప్పిండు, దాదాపు 9.5 ఏళ్ళు పాలించిండు కదా కేసీఆర్ చెప్పిండు, మేము కుంటలు నింపుతాము, అన్ని నింపుతాము, చెర్లు నింపుతాం అని చెప్పి. మరి కుంటలలో నీళ్లు తీసుకొచ్చిండా?
ఇక్కడ రాలే
యా నీళ్ళు తీసుకోవాలి ఇంతవరకు.
యా నీళ్ళు తీసి అవి వానలు మాకు సరిపోతుండే.
ఓ వర్షం నీళ్ళే పడుతున్నాయి. ఈసారి కాలం లేక అసలుకి పంట లాస్ట్ మూమెంట్లో దెబ్బతింటున్నది. ఇన్ని రోజులు బాగా 1 మంత్ బిఫోర్ మంచిగా ఉండే, ఇప్పుడు తర్వాత వన్ తర్వాత తిప్పలు అవుతున్నది.
ఒక నెల అవుతుంది.
ఓకే, ఇప్పుడు అంటే ఎకరాకు దాదాపు ఎన్ని సంచుల వడ్లు వస్తున్నాయి?
ఎకరకు 60 ప్యాకెట్లు అవుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 20 అయ్యేటట్టు లేవు.
ఇది ప్రజలరా, అధికారులారా, సో ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. అంటే వీరికి తప్పకుండా న్యాయం జరగాలి, న్యాయం చేకూర్చాలి, తప్పకుండా వీరికి తగిన నష్టపరిహారాన్ని కట్టిస్తే తప్ప వీళ్ళు ఇది ఏది గెటాన్ అయ్యే పరిస్థితులు లేరు. సో ఈ విషయాన్ని తప్పకుండా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని న్యాయం చేకూర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా రైతుల తరఫున మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాం. రైట్, ఇదే సీఎం నియోజకవర్గంలో ప్రస్తుతం మనం మరో రైతుతో ఉన్నాం. అయితే కోస్గి మండలానికి సమీపంలో ఉన్న కడంపల్లి గ్రామ రైతుతో ప్రస్తుతం ఉన్నాం. గత ఏడాది వర్షపాతం ఎక్కువ నమోదు కాక, కాలం కాక ఎక్కడ చూసినా కూడా వర్షంలో ఎండిపోయిన పరిస్థితి. అసలు ఏం జరిగింది అంటే మొత్తం ఎంత మొత్తంలో నష్టపోతున్నారు రైతులందరూ, ఇటు ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది అనేది కూడా రైతులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం రైతుతో ఉన్నాం. చెప్పండి పెద్ద మనిషి, మీ పేరు చెప్పండి, మీ ఊరు.
గ్రామము కడంపల్లి. నా పేరు లక్ష్మీనారాయణ.
పెద్దమాలే లక్ష్మీనారాయణ. ఈ పోయిన సంవత్సరము వర్షాలు బాగున్నందుకు మంచిగా పండినాయి. ఈసారి వర్షాలు తక్కువ ఉన్నందుకు చేన్లు మొత్తం ఏం లేకుండా వారిపోయినాయి.
ఎన్ని ఎకరాలు వేసారు పెద్ద మనిషి మీరు?
ఇప్పుడు నేను 6 ఎకరాలు వేసిన, ఇది 3 ఎకరాలు, కింద 3 ఎకరాలు.
ఓకే.
ఈ 3 ఎకరాలు పోయింది, కింద ఎకరన్నర పోయింది, ఎకరన్నర ఉండదు, అది కూడా సగం పంటనే. ఈ కొడంగల్ నియోజకవర్గంలో కడంపల్లి గ్రామం. నా పేరు
అయితే ప్రతిసారి ఇట్లే ఉంటుందన్నా ఎండాకాలం వచ్చినప్పుడు?
లేదు, ఎట్లా మంచిగా పంట పండుతుండే, మంచిగా ఉండే కాలము.
ఇప్పుడు ఎట్లయింది?
ఈసారి వర్షాలు లేక అన్నందుకు ఎండిపోయా చేన్లు. ఇన్నాక తక్కువ నీళ్ళు.
రైట్. చూసుకుంటే కూడా దాదాపు 2-3 ఎకరాల పొలం ఉన్నట్టు, మొత్తం 3 ఎకరాల పొలం ఉన్నట్టుంది.
3 ఎకరాలు ఉండదు ఇది.
దాదాపు టోటల్గా ఎండిపోయిన పరిస్థితి ఇక్కడ. అంటే ఇది ఇప్పుడు కోసుకునికి పనికి వస్తుందా ఎట్లా?
ఇక ఏమొస్తుంది, వచ్చినా కొన కొనలు అయితే పరమవుతుంది అది.
3 ఎకరాలు అంటే ఎంత పెద్ద పెట్టుబడి ఎంత పెట్టింటారు కదా?
ఇప్పుడు 3 ఎకరాలకి 50,000 అయింటుంది.
అంటే ఎకరాకి 50,000?
లేదు లేదు, 3 ఎకరాల 50,000 అనుకో, 50, 60, 70 వేలకు వస్తుంది 3 ఎకరాలకు. మంచిగా వండితే 1.5 లక్ష పంట వండుతుండే. ఇక
అంటే ఇప్పుడు మీరు అటు 1.5 లక్ష లాసు, ఇటు 50,000 పెట్టుబడి లాసు.
5 లాసు, అంత ఇది లాస్ అయింది.
రైట్. ఇది పరిస్థితి ప్రస్తుతం రైతు చెప్తున్న పరిస్థితి. అంటే దాదాపు గత ఏడాది నుంచి వర్షాలు లేక ఎప్పుడు కాకుండా ఇప్పుడే ఈ పరిస్థితి ఏర్పడింది. మరి గతంలో అయితే పరిస్థితి మంచిగా ఉండే, మేము వర్షం వేసుకున్నప్పుడు కూడా మంచిగా పెట్టుబడి పెట్టినాం, లాభాలు కూడా వస్తుండే. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడింది. మరి ఈ విషయాన్ని మొత్తం అంటే ఈ విషయాన్ని ఈ రైతుల దగ్గర నుంచి ఎందుకు తీసుకెళ్తా ఉన్నామంటే 100% అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ విషయాలను పట్టించుకోవాలి. ఎందుకంటే రైతులు ఘోరంగా చితికిపోతూ ఉన్నారు. వ్యవసాయం పైన ఆధారపడిన రైతులు ఇప్పుడు ఏం చేయాలన్నా వాళ్ళకు ఎక్కడ కూడా వాళ్ళకు ఆధారం లేని పరిస్థితి. వ్యవసాయం తప్ప మరో ఏం చేసుకుంటారు మనిషి?
ఏం లేదు, వ్యవసాయమే మనం చేసుకునేది.
ఒకవేళ ఈ పంట ఎండిపోయింది, ఏంది మరి పరిస్థితి ఇప్పుడు?
ఏం చేయలేము, అదే అర్థమైతే లేదు.
ఇంకా చాలామంది రైతులు ఉంటారు కదా ఇప్పుడు, క్యాజువల్గా అంటే ఓన్లీ వ్యవసాయం మీదనే మీరు ఆధారపడి ఉంటారు కదా, ఎట్లా ఏంది మరి పరిస్థితి ఇప్పుడు వ్యవసాయం వరి వండపాయ?
ఈ వరి వండపై ఏం చేస్తాం, ఏం చెప్పవలసి వస్తుంది మేము, ఏం చెప్పవలసిన అవసరం లేదు.
రైట్. ఇది రైతు చెప్తున్న పరిస్థితి.
ఏ క్రమనన్నా అమ్మాలి.